ఓకే సార్, మా నాన్నగారికి బేస్ ఆపరేషన్ చేద్దామని చెప్పేసి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేశాను. అవును సార్. నా పేరు మారోజు కృష్ణకిషోర్ అండి. మాది ఏలూరు తంగెళ్లమూడి బీడీ కాలనీ రామాలయం గుడి దగ్గర అండి మా ఇల్లు. మా నాన్నగారు మారోజు భీమరాజు గారు అండి. ఆయనకి బేర్జో నొప్పి వస్తుందని చెప్పేసి నేను మన ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ ఓపీ దగ్గరికి వెళ్ళి ఓపీ తీసుకొని చూపించడానికి వెళ్తే ఈయన ఈ సమస్యకి చూడడానికి గవర్నమెంట్ డాక్టర్ గారు 21వ వార్డులో చూస్తారండి. ఆ డాక్టర్ గారు అక్కడ చూసి దాని గురించి చెప్తారండి అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత శంకర్ అనే డాక్టర్ గారు ఉన్నారండి. ఆ డాక్టర్ గారు ఈ పార్ట్ అయితే ఏదైతే ఉందో ఆ పార్ట్ చూసి మీకు ఈ ఎప్పటి నుంచి ఉందండి, ఈ పార్ట్ ఇంత ఇదిగా అయిపోయింది, మీరు అర్జెంటుగా దీన్ని ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేయకపోతే మీకు ఇబ్బంది అవుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి అన్నారు. సరే అండి ఆపరేషన్ చేయాలా అని మేము ప్రైవేట్ హాస్పిటల్ అడవుడి చేస్తున్నారంటే మేము అనుకుంటాము. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఏం అడవుడి చేయకుండా ముందు చెప్పారు ఆపరేషన్ చేయాలి అన్నారని వెంటనే మేము వెళ్ళి జాయిన్ అవ్వడం జరిగిందండి. శనివారం 13వ తారీఖు జూలై 2024 జాయిన్ అయ్యామండి. జాయిన్ అయితే అప్పుడు బ్లడ్ సంబంధించిన టెస్టులన్నీ చేస్తా అన్నారు. ఆదివారం చేయడం కుదరదు అన్నారు. సోమవారం చేశారండి. మంగళవారం కూడా కొన్ని రిపోర్ట్లు రావాలన్నారు. స్కానింగ్లు, బీపీ, షుగర్ అన్నీ చూశారండి. సోమవారం చూసి చెప్పారు, బీపీ షుగర్ మీకు అంతా నార్మల్గానే ఉంది, అంతా బాగానే ఉంది, మీకు బీపీ షుగర్ కూడా ఏం లేదు, మీ వయసు 61 అయినా సరే అంతా బాగానే ఉందని చెప్పారండి. మేము బుధవారం అడిగామండి, ఏంటి సార్ ఇన్ని రోజులైంది ఆపరేషన్ చేస్తా అన్నారు, చేయలేదేంటి సార్ అని మేము అడిగాము. గురువారం రేపు ఆపరేషన్ చేస్తారమ్మా మీకు అని చెప్పారండి. మేము ఆపరేషన్ చేస్తా అంటే సరే సార్ ఏంటండి అంటే, ఈ ఆపరేషన్ ఈ పార్ట్ ఉంటుందమ్మా, బేర్జం అనే పార్ట్, ఆ పార్ట్ తీసేస్తాం, ఆ పార్ట్ తీసేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్ ఏమైనా వస్తుందా సార్ అని అడిగానండి. అడిగితే ఏమి రాదమ్మా అని శంకర్ గారు చెప్పారండి. చెప్తే సరే సార్ చెయ్యండి అని చెప్పేసి చేసామండి. ఆపరేషన్ చేసిన తర్వాత మా నాన్నగారికి పారాలసిస్ స్ట్రోక్ వచ్చిందండి. పారాలసిస్ స్ట్రోక్ ఎందుకు వచ్చిందని మేము అడిగితే ఆయనకి హై బీపీ వచ్చిందమ్మా, హై బీపీ వచ్చింది సార్ అని చెప్పారండి. హై బీపీ వచ్చిందని చెప్పారండి.
హై బీపీ వచ్చిందని చెప్పారండి. హై బీపీ రావడం ఏంటి సార్, అంతా నార్మల్గానే ఉంది, షుగరు బీపీ ఏమీ లేవని చెప్పేసి మీరే రిపోర్ట్లు ఇచ్చారు, బ్లడ్ అంతా బాగానే ఉంది, పర్సంటేజ్ కూడా 13 ఉందని చెప్పారు అని చెప్తే గవర్నమెంట్ హాస్పిటల్లో 2 టెస్టులు అవ్వట్లేదంటే బయట చేయించుకోమన్నారు సార్. బయట చేయించుకోమంటే సరే నేను మాకు తెలిసిన బ్లడ్ చేసి ఆయన అదే బ్లడ్ టెస్ట్ చేసి ఆయనకి నేను మా నాన్నగారు బ్లడ్ పంపించడం జరిగిందండి. పంపిస్తే నేను బయట చేపిద్దామని నేను అడిగానండి. ఆ రిపోర్టులతో పాటు అసలు బ్లడ్ కూడా ఎంత ఉందో చూడు, నాన్నకి ఇలా అవుతుందంటే ఏమవుతుందిరా అంటే కడుపులో నొప్పి ఇక్కడి నుంచి ఈ పార్ట్ అంతా నొప్పి వచ్చేస్తుందన్నారు. నొప్పి వచ్చేస్తుందంటే సార్ ఇలా పెరాలసిస్ వచ్చింది, మీరేమో జ్వరం వచ్చేస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఏం రావు, ఫిజియోథెరపీ చేయాలి, పెరాలసిస్కి సంబంధించిన ఫిజియోథెరపీ చేయాలి, రవికిరణ్ గారి బంకా రవికిరణ్ గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి దాంట్లో కేవైసీలో రాశారు. అది పట్టుకొని నేను బంకా రవి గారి దగ్గరికి వెళ్తే ఆయన చూసి ఓన్లీ ఫిజియోథెరపీ చేపిస్తే చాలమ్మా అన్నారండి. నేనేమో అవి పట్టుకొని ఈ పట్టుకొని అటు ఇటు తిరగడం జరుగుతుందండి. ఈయనకేమో ఈ కడుపులో నొప్పి, ఈ భారం ఇదంతా విపరీతమైన అయిపోతుందండి. చూడండి ఎలా చేశారంటే ఆపరేషన్ ఈ పార్ట్ ఇలా తీసేశారండి. పార్ట్ ఇలా తీసేసి నాశనం చేసేసారండి మా నాన్నగారిని గవర్నమెంట్ హాస్పిటల్లో. నేను బయటికి తీసుకెళ్ళానండి. ఇంకా ఆయన మీద గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకం లేక డిశ్చార్జ్ చేయమంటే శనివారం మేము డిశ్చార్జ్ చేయము, మీకు ఇష్టపూర్వకంగా సంతకాలు పెట్టి డిశ్చార్జ్ చేస్తానంటే చేయించుకోండి అని చెప్పేసి మాకు గట్టిగా చెప్పారు. సరే అండి అని శనివారం నేను డిశ్చార్జ్ పెడితే ఈరోజు అవ్వదు, ఆదివారం రేపు సెలవు అని చెప్పేసి సోమవారం సాయంత్రం చేయించారండి. అప్పటికే మేము శుక్రవారం చేయించిన బ్లడ్ టెస్ట్లో 5% వచ్చిందండి బ్లడ్. మేము అదే సోమవారం వచ్చేసరికి ఎంత తగ్గిపోయిందో చూడండి, మరీ దారుణంగా అయిపోయి బయట తీసుకెళ్తే ఆపరేషన్ చేస్తే ఫుల్గా బ్లడ్ క్లాట్ అయిపోయి, ఎంత బ్లడ్ క్లాట్ అయిపోయిందంటే బ్లడ్ వెయిట్ వేస్తే 2.5 కిలోలు వచ్చిందండి మా నాన్నగారిది.
ఇప్పుడు ఏంటి మీ నాన్నగారు?
2.5 కిలోలు వచ్చిందండి. మరీ దారుణంగా చేశారు సార్. ఇప్పుడు చూస్తే నేను బయట చూపించినా సరే ఇప్పుడు ఆయన మంచం మీదే పడుకొని ఉన్నారు సార్. నేను అదే
మీకేం కావాలి?
మన ఏలూరు కలెక్టర్ గారికి చెప్పుకోవడానికి వచ్చాను సార్ నేను. అలాంటి డాక్టర్ గారు ఉండకూడదు సార్. అలాంటి వైద్యం ఇంకొకరికి మాకు జరిగినట్టే ఇంకొకరికి ఎవరికి జరగకూడదు అని చెప్పేసి కలెక్టర్ గారికి వినిపించుకుందామని వచ్చాను సార్ నేను.
బయట ప్రైవేట్.
బయట ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి నేను చూపించుకున్నాను సార్. నేను దగ్గర దగ్గరగా 1,50,000 రూపాయలు ఖర్చు పెట్టాను సార్. ఖర్చు పెట్టినా సరే మా నాన్నగారు ఈ రోజుకి మంచం మీదే ఉన్నారు సార్. ఆయన పొజిషన్ చూస్తే మీకే అర్థమవుతుంది సార్. నడుచుకొని వెళ్ళారు సార్ హాస్పిటల్కి, మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపరేషన్ చేయించడానికి నడుచుకొని వెళ్ళారండి. నడుచుకొని వెళ్ళారు సార్. అంతా బాగానే ఉందండి ఆయనకి. బీపీ షుగర్లు కూడా టెస్టులన్నీ చూశారు సార్. అంతా బాగానే ఉందని గవర్నమెంట్లో వాళ్ళే రిపోర్ట్ ఇచ్చారు సార్. అంతా బాగానే ఉంది బీపీ షుగర్లు అని చెప్పేసి రిపోర్ట్లోనే ఇచ్చారు సార్. నాకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి సార్, వాళ్ళ డాక్టర్ గారి మీద. ఇంకొకరికి ఎవరికి జరగకుండా చూడమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.